కుమురంభీం ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలోని మార్లవాయి గ్రామంలో మంత్రి జూపల్లి కృష్ణారావు ఆశ్రమ పాఠశాలలో విద్యార్థులతో కలిసి రాత్రి బస చేశారు. ఉదయం విద్యార్థులతో అల్పాహారం చేసి మెను నాణ్యతను పరిశీలించారు. గొన్భానా పంచాయతీ రాయ్ సెంటర్ వద్ద గ్రామస్తులతో సమావేశమై విద్యార్థులను ప్రోత్సహించారు. రాష్ట్రంలో విద్యార్థులకు నాణ్యమైన బోధన అందించడమే లక్ష్యమని, మార్లవాయిని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తామని మంత్రి హామీ ఇచ్చారు. టీపీసీసీ ఉపాధ్యక్షురాలు ఆత్రం సుగుణక్క విద్యార్థుల భవిష్యత్తు కోసం వసతి సదుపాయాలు, నాణ్యమైన విద్యపై కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. కార్యక్రమంలో ఎమ్మెల్సీ దండే విఠల్, ఎమ్మెల్యే వెడ్మ బొజ్జు, మాజీ మంత్రులు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
సార్, పైకి లేవకండి సార్.
షుగర్.
మెల్లగా సార్.